అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, advocate. Prajasankalpa Vedika ప్రారంభించి మూడు సంవత్సరాలుగా వచ్చింది. ఈరోజు ప్రజాసంకల్ప వేదిక andhrapradesh లోని ఇరవై ఆరు జిల్లాల్లో తన యొక్క పరిధిని రోజు రోజుకు పెంచుకుంటూ పోతుంది. ఎలా అనగా ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించడమే కాకుండా సామాన్యులకు, మహిళలకు, వృద్ధులకు, చిన్నపిల్లలకు చట్టాలపై అవగాహన కల్పిస్తూ వారికి ఉచిత న్యాయ సేవలు అందించడంలో ముందంజలో ఉంది అనే విషయంలో ఎటువంటి మనకు సందేహం లేదు. ఎందుకనగా ఈరోజు మన ప్రజాసంకల్ప వేదిక ప్రధాన కార్యాలయం ఒంగోలు రామ్నగర్ సెవెంత్ లైన్లో ఉంది. ఆ కార్యాలయానికి హెల్ప్ లైన్ నెంబర్కి వచ్చే రోజు కాల్స్ చూస్తుంటే మనం రోజు రోజుకు పెరుగుతున్నాయే కానీ తగ్గట్లేదు. ప్రజల్లో ఒక ప్రజాసంకల్ప వేదికకు వెళ్తే మా సమస్య పరిష్కారం అవుతుంది, ప్రజాసంకల్ప వేదిక వెళ్తే మాకు ఉచిత న్యాయ సలహా దొరుకుతుంది అనే ఉద్దేశంతో ప్రజల్లో ఒక మంచి భావన అనేది ఏర్పరచుకోగలిగామంటే దానికి మేమెంతో ఆనందపడుతున్నాము. ఇకపోతే మొన్న ఏడవ తేదీ ఆదివారం ప్రజాసంకల్ప వేదిక రాష్ట్ర స్థాయి సదస్సు రామ్నగర్ ఏడో లైన్లో జరిగింది. దాని ఇరవై ఆరు జిల్లాల్లోంచి జిల్లా అధ్యక్షులైతేమి, జిల్లా కార్యవర్గ సభ్యులైతేమి, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు ఎంతో కష్టపడి వ్యయ ప్రయాస వ్యయ ప్రయాసాలు కోర్చి వచ్చారంటే వాళ్ళ ఆనందాన్ని చూస్తుంటే, వారు మేమంతా ఒక కుటుంబం, మేము ప్రజలకు సేవ చేస్తున్నామని చూస్తుంటే చాలా బాగుంది. రాబోయే రోజుల్లో ఒక సుస్థిరమైన ప్రజలకు సేవ చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజాసంకల్ప వేదిక ముందుంటుంది. ఇకపోతే ప్రజాసంకల్ప వేదిక రాబోయే ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాలకు వస్తుందంటే రాదు. కానీ మంచివారైన అలాగే ఎవరైతే నిస్వార్థంగా సేవ చేస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీకి అయితే మద్దతిస్తే ఆర్టీఐ కార్యకర్తలకు అలాగే మానవ హక్కుల పరిరక్షణ చేసే సభ్యులకు ఎవరు ఏ పార్టీ అయితే అండగా ఉంటుందో వాళ్ళకి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు అయితేమి, ప్రజాసంకల్ప వేదిక అభిమానులు, నాయకులు అందరూ కూడా ఏకతాటిపైకి రావాలి. ఇక రాబోయే ఒక వారంలో మనము రాష్ట్ర స్థాయిలో ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలి అనేది బహిరంగంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ నినాదాన్ని మనమందరము గట్టిగా ఉండాలి. ఐదేళ్ల మన జీవితం బానిసత్వమా లేక రాజులాగా బతకాలనేది మీ చేతుల్లో ఉంది. ఆలోచించండి. ధన్యవాదాలు.